Disclaimer: the channel does not encourage violence on animals and birds. No animals were hurt while taking this video. మీ కోడి మా ఛానల్ సేల్కి పెట్టాలంటే వాట్సాప్ నుంచి సెండ్ చేయండి friends. Hi friends, welcome to Sreenu Farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి సేల్స్ వీడియో ఫ్రెండ్స్. మూడు టీకర పెట్టలు సేల్కి వచ్చినాయి. మూడు కూడా టాప్ క్వాలిటీ పెట్టలు ఫ్రెండ్స్. ఈ వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు యూజ్ ఉండదండి. Please subscribe my channel. ఈ వీడియోకి వెళ్ళే అదేవిధంగా ఈ పెట్టల విషయానికి వస్తే ఈ పెట్టల కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి 4000 చెప్తున్నారు. మూడు పెట్టలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఒక్కో పెట్ట కాస్ట్ వచ్చి 4000, కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉందని చెప్తున్నారు. అదేవిధంగా బెదగ అడ్రస్ వచ్చేసి పశ్చిమ గోదావరి డిస్టిక్, నరసాపురం మండలం, నరసాపురం అండి. ఎవరికైనా ఈ పెట్టల యొక్క క్వాలిటీ నచ్చినట్లయితే బెదర్ కాల్ చేసి తీసుకోండి. అదేవిధంగా మీ కోళ్ళు ఏమైనా సేల్కుంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి మీ నీట్గా ఫోటోలు వీడియోస్ తీసి పెడితే నా యూట్యూబ్ ఛానల్, మన యూట్యూబ్ ఛానల్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నా వీడియోస్ అనేది ప్రతి వీడియో వస్తుంది. కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.